Warangal జిల్లా నర్సంపేటలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాదన్నపేట రోడ్లోని సర్వే నెంబర్ 111లో భూ వివాదం నెలకొంది. ఇరు వర్గాల మధ్య ఘర్షణతో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. కొంతకాలం క్రితం ఇరు వర్గాలకు చెందిన వారు ఒకరికి తెలియకుండా ఒకరు 4 ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేశారు. ఇదే విషయంపై గత కొంతకాలంగా వీరి మధ్య వివాదం కొనసాగుతోంది. ఇప్పుడు మరోసారి భూ విషయమై వివాదం నెలకొంది. ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు రాళ్లతో దాడి చేసుకున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టే ప్రయత్నం చేశారు. వినకపోవడంతో లాఠీచార్జ్ చేశారు.
రాళ్ళతో రాడుతో నాకు తాకినా కూడా నేను దెబ్బలు నా చెప్తున్నా.
వరంగల్ జిల్లా నర్సంపేటలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాదన్నపేట రోడ్లోని సర్వే నెంబర్ 111లో భూ వివాదం నెలకొంది. ఇరు వర్గాల మధ్య ఘర్షణతో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, ఘర్షణకు సంబంధించి అప్డేట్స్ ఏంటి? ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? పోలీసులు ఏం చెప్తున్నారు?
వరంగల్ జిల్లా నర్సంపేటలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాదన్నపేట రోడ్లోని సర్వే నెంబర్ 111 భూమిలో భూ వివాదం కారణంగా ఆ ఇరు వర్గాలకు సంబంధించిన ఫిర్యాదుదారులు ఒకసారిగా అక్కడికి గుమిగూడి పెద్ద ఎత్తున ఒకరిపై ఒకరు రాళ్లతో దాడి చేసుకోవడంతో ఇరువురికి తీవ్ర గాయాలయ్యాయి. అందులో బాలకృష్ణ అనే వ్యక్తికి తలకు తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఈ ఇరు వర్గాలను చెదరగొట్టే క్రమంలో ఎస్ఐ రవికుమార్ పైన కూడా ఆ ఇరు వర్గాలు దాడి చేయడంతో రవికుమార్ కూడా తీవ్ర గాయాలైన పరిస్థితి అయితే ఉంది. దీంతో పరిస్థితిని అదుపు చేయడానికి అటు ఏసీపీ ఇటు సిఐలు, స్థానికంగా ఉన్నటువంటి సిఐ రూరల్ నర్సంపేట ఇద్దరు కూడా ఆ ఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలను చెదరగొట్టి లాఠీ చార్జ్ చేసి వాళ్ళందరినీ చెదరగొట్టిన పరిస్థితి. అందులో తీవ్రంగా గాయపడ్డ ఎస్ఐ రవికుమార్ ను కూడా చికిత్స నిమిత్తం వరంగల్ కు తరలిస్తున్నారు. అదేవిధంగా మరో వ్యక్తి బాలకృష్ణ అనే వ్యక్తి కూడా తలకు తీవ్ర గాయాలయ్యాయి. మురళి, మొత్తానికైతే భూ వివాదమే కారణంగానే ఈ యొక్క ఇరు వర్గాలు పెద్ద ఎత్తున గొడవలు చేసుకున్నాయి. అయితే ఇందులో రాజకీయ పార్టీల అస్త్రం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక వర్గానికి అటు గవర్నమెంట్ కానీ ఇటు కొందరు పెద్దలు సపోర్ట్ చేశారు. అయితే ప్రస్తుతం ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడంతో మరో వర్గానికి కాంగ్రెస్ ఎమ్మెల్యే సపోర్ట్ చేస్తున్నాడు అంటూ కూడా ఇరు వర్గాలు అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ గా విడిపోయి ఈ గొడవలకు దారితీసిన నేపథ్యం ఉందని చెప్పేసి అక్కడ స్థానికులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున ఈ భూ వివాదం చెలరేగి ఈ రోజు పెద్ద ఎత్తున దాడికి పాల్పడిన పరిస్థితి నెలకొందని చెప్పేసి చెప్తున్నారు మురళి. అయితే ప్రస్తుతానికైతే రాళ్ల దాడిలో గాయపడ్డ వారిని అయితే చికిత్స నిమిత్తము హాస్పిటల్ తరలించారు మురళి.
Thanks for updates.